భూమి మీద ఖాళీగా లేకుండా, టైం వేస్ట్ చేయకుండా దేవుని రాజ్య నిర్మాణానికి పనికొచ్చేలాగానే కుటుంబం, దేవుని రాజ్య నిర్మాణానికి పనికొచ్చేలాగానే ఉద్యోగం, వ్యాపారం అన్నీ ఆ కాన్సెప్ట్లోనే చేసుకుంటూ పోతా ఉన్నారు. కానీ అసలు గోలైతే వాళ్ళ కళ్ళ నిండా అదే ఉంది, మైండ్లో పరలోకం ఉంది, ఆ దేశం ఉంది, ఇంకేమి కనపడతలా, ఎక్కట్లా. ఈ బ్యాచ్కి పితామహుడు అబ్రాం గారు. దేవునికి స్తోత్రం చెప్పండి. మూల పురుషుడు అబ్రాహాము ఎట్టయ్యాడు పాయింట్ అది. ఆమేన్. నేను అంటున్నాను, ఎవరికైతే భూలోకం మీద ఆసక్తి తక్కువై పరలోకం మీద ఇంట్రెస్ట్ ఎక్కువై ఆ దర్శనం కలిగి ఆ సిద్ధపాటు కలిగి అన్ని నిర్ణయాలు ఇక్కడ విత్తుతుండే అక్కడ కోసుకుంటాం, ఇక్కడ శ్రమ పడితే అక్కడ మహిమ వస్తుంది, ఇక్కడ త్యాగం చేస్తే అక్కడ కిరీటం వస్తుంది, ఇక్కడ శ్రమ పడితే అక్కడ సింహాసనం వస్తుంది, అన్ని ఆ కాన్సెప్ట్లో పని చేసుకుంటా పోతారు చూడు. ఎత్తుక్కుంటా పని కట్టుకుని వచ్చి వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోతాడంటే రొట్టె ద్రాక్షరసం చేజాపేత్తం కదా పొలమ్మని. మరి ఇది.